Hello friends, welcome back to my channel.
Video start చేసే ముందర ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి. ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను పచ్చి మామిడికాయతోటి ఒక స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. అది చక్కెర వేయకుండా బెల్లంతో హెల్దీగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం పండు మామిడికాయతోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఈరోజు మనం పచ్చి మామిడికాయతోటి అటు పుల్లగా తీయగా ఉండే మామిడికాయలు ఉంటాయి కదా, ఆ మామిడికాయలతోటి మనం స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. mamidi tandra sweet ఇది, గ్రీన్ mamidi tandra sweet. ఇలా సీజన్లో మామిడికాయ తోటి స్వీట్ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం మామిడికాయ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ ఎమ్మి స్వీట్ సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం.
మామిడికాయల్ని పీల్ చేసి చాప్ చేసుకోవాలి. నేను కొన్ని పీల్ నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నా, ఎలా ఉంటుందో చూద్దామని. బాగున్న పీలు.
ఇలా మామిడికాయ ముక్కలన్నీ తరిగేసుకోవాలి. తరిగేసిన తర్వాత గ్రైండింగ్ జార్ తీసుకుని శుభ్రంగా గ్రైండ్ చేసేసుకోవాలి. వీటిని బాగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కడాయి పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే కొంచెం మంచి షైనింగ్లా వస్తుంది. అందుకని ఒక చిన్న టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ గ్రైండ్ చేసుకుందంతా అందులో వేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకుందంతా అందులో వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మామిడికాయ గుజ్జంతా ఇందులో వేసేసుకుని ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం వేస్తున్నాను నేను. కొంచెం ఎక్కువే పడుతుంది బెల్లం, ఎందుకంటే కొంచెం పుల్లగా ఉన్నాయి కాయలు. కొంచెం తీపిగా ఉన్న కాయలు అయితే కనుక కొంచెం తక్కువ పడుతుంది. ఇది పులుపు కాయ కాబట్టి కొంచెం బెల్లం ఎక్కువే పడుతుంది. సరికి సరిగా వేసేసుకోవాలి. ఒక కప్పుకు ఒక కప్పు బెల్లం వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి. కొన్ని కొన్ని స్వీట్స్లో ఉప్పు వేస్తేనే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు బాగా దగ్గర పడేంత వరకు ఇలా కదుపుతూనే కుక్ చేయాలి. దీన్ని ఇలా కదుపుతూనే కుక్ చేయాలి, లేకపోతే అడుగంటేస్తుంది. వేడికి నెమ్మదిగా బెల్లం కరిగిపోతుంది. బాగా దగ్గర పడేంత వరకు ఇలా కదుపుతూనే ఉడికించాలి. మధ్యలో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కొన్ని గ్రైండ్ కాని ముక్కలు ఉన్నాయి కదా, అవి కొంచెం ఉడికిన తర్వాత మెరిగిపోతే సరే సరే, లేకపోతే తీసేసేస్తే సరిపోతుంది. అవి ఉడికిన తర్వాత మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి కదా, అప్పుడు తీసేయచ్చు. అప్పుడు మెరిగిపోతాయి అవి. అక్కడక్కడ రెండు మూడు ముక్కలు మిగిలిపోయాయి గ్రైండ్ చేస్తున్నప్పుడు, అందుకే మెరగలే అంటే తీసేయడమే.
తీపి తీసేయాలి.
మన ఇష్టం అండి, మనకు బాగా కొంచెం ఎక్కువ తీపి కావాలంటే కొంచెం ఎక్కువ తీపి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసాం అనుకోండి, మనకి కొంచెం తెలుస్తుంది. ఒకవేళ బెల్లం సరిపోలేదంటే కొంచెం బెల్లం వేసేసుకోవచ్చు ఉడుకుతున్నప్పుడే కనుక. సరే, నెమ్మదిగా బెల్లం కరుగుతుంది. సరే, బెల్లం అంతా ఎంత బాగా కరిగిపోయిందో. మనం చిన్నగా కొంచెం ముక్కలుగా కుట్టుకునేసాం కాబట్టి త్వరగా కరిగిపోయింది. అదే పౌడర్ వేసాం అనుకోండి ఇంకా త్వరగా కరిగిపోతుంది. ఇలా కదుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. హైలో పెట్టామంటే మాడిపోతుంది.
ఇలా కంటిన్యూస్గా కదుపుతూనే ఉడికించుకోవాలి. మామిడికాయలు కొన్ని కలర్గా ఉన్నాయి, అందుకని పండు కలర్లో ఉన్నాయి, అందుకని కొంచెం ఈ టెక్స్చర్ వచ్చింది, ఈ కలర్ వచ్చింది. అందులో బెల్లం కూడా యాడ్ చేశాం కదా, అందుకని మంచి కలర్ వచ్చింది. కొంచెం మనం మామిడి పండుతో చేసిన మామిడి తాండాలానే ఉంది కలర్. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. మాయిశ్చర్ అంతా పోయింది దీనిలోంచి. ఇప్పుడు ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం గ్రీజ్ చేసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, అందులో పంపేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇందులో పంపేసుకోవాలి. బాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకుని నేను శుభ్రంగా ఆరనివ్వాలి. ఎండలో పెట్టిన ఆరనిస్తే చాలా బాగుంటుంది. ఎండ రాకపోయినా ఫ్యాన్స్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు. కొంచెం ఎండ వచ్చినా ఎండలో ఎండబెడితే మంచిది, ఆ టేస్టే వేరుగా ఉంటుంది ఎండలో ఎండడం మూలాన. శుభ్రంగా ఆరనివ్వాలి.
ఇలా కొంచెంసేపు ఎండలో పెట్టుకుంటే బాగుంటుంది. ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టాలి. రెండు మూడు రోజులు పడుతుంది ఎండడానికి. ఇలా ఎండలో పెట్టి ఎండనివ్వాలి. మాకు మార్నింగ్ కొంతసేపు వస్తుంది, అందుకని మార్నింగ్ కొంతసేపు ఎండలో పెట్టాను.
ఇది బాగా ఆరిపోయింది. మనం చేతితో టచ్ చేస్తే కనుక మనకి అంటకుండా ఉందంటే ఆరిపోయినట్టు. నేను కొంచెం దసరిగా వేసాను, చూసారుగా అంత మందంగా వేసాను. అందుకని మనం కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టే నేను అంత దర్సరిగా వేసాను. మరీ ఈజీగా వేస్తే కనుక ఆరదని ఈ మాత్రం దర్సరి వేస్తే సరిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. నేను స్క్వేర్గా కట్ చేస్తున్నాను, మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా తీసి చూద్దాం. చాలా ఈజీగానే వచ్చేస్తాయి. కొంచెం దర్సరిగా వేసాం కాబట్టి చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తాయి. mamidi tandra చేయాలంటే కనుక ఇంతసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ముక్కల్లా షే కట్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఉండాలని అంత దగ్గర పడేంత వరకు ఉడికించాలి. చూసా అంత దడసరిగా వేసాను కాబట్టి మనకి ముక్కలా వచ్చేసాయి ఈజీగా. ప్లేట్కి కొంచెం నెయ్యి బాగా రాసుకుంటే ఇలా వస్తే, లేకపోతే అంటుకుపోతాయి. నెయ్యి కొంచెం బాగా రాసుకోవాలి. మరీ కొంచెం రాసామంటే కనుక అది అంటుకుపోతుంది, రాదు మనకి ముక్కలాగా. ఇలా అన్నీ తీసేసుకోవడం.
ఇలా సర్వింగ్ ప్లేట్లో తీసుకుని మనం ఇలా అరేంజ్ చేసుకుంటే మనం గ్రీన్ మ్యాంగో mamidi tandra sweet రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను రౌండ్ షేప్లో కూడా చేశాను, చాలా బాగుంటాయి. పచ్చి మామిడికాయలు కొన్ని ఏమో తీయగా ఉంటాయి, కొన్ని ఏమో పుల్లగా ఉంటాయి, అసలు కొన్ని పులుపు తీపి ఏమీ లేకుండా ఉంటాయి. అలాంటి కాయలతో మనం పచ్చడి చేసుకోవడం, పప్పు చేసుకోవడం దేనికి యూజ్ కావు. అలాంటి వాటితో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే వేస్ట్ కాకుండా ఉంటాయి, మనకి టేస్టీ రెసిపీ కూడా వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే కనుక సీజన్ అయిపోకుండా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.